నిన్న ఒక ప్రాజెక్టు ఓపెనింగ్ కోసం వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో Iran అధ్యక్షుడు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రతికూల వాతావరణంలో ప్రమాదానికి గురైంది. భారీ సెర్చ్ ఆపరేషన్ తర్వాత నేడు శకలాలను రెస్క్యూ టీమ్స్ గుర్తించాయి. దీంతో ఆయన అధికారిక మృతి ధృవీకరించబడింది. తాజాగా Iran అధ్యక్షుడు డాక్టర్ సయ్యద్ Ebrahim Raisi మృతిపై భారత ప్రధాని మోదీ తన ట్విట్టర్ పోస్టు ద్వారా ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేశారు. భారత్ Iran సంబంధాలను మెరుగుపరచడంలో రైసీ పాత్రను మోదీ కొనియాడారు. ఈ క్రమంలో రైసీ కుటుంబానికి, Iran ప్రజలకు సానుభూతిని వ్యక్తం చేశారు. ఈ సంతాప సమయంలో Iran కు అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. వాస్తవానికి రైసీ మరణంతో నేడు పసిడి, ముడి చమురు ధరలు ర్యాలీని నమోదు చేయగా స్టాక్ మార్కెట్పై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలోనే రైసీ మృతి భారతదేశం, భారత వాణిజ్యం, ఆర్థిక వ్యవస్థపై ఎలా ప్రభావం చూపుతుందనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయింది. మధ్య ఆసియా దేశాలతో వాణిజ్యాన్ని పెంపొందించడానికి భారత ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా చబహర్ పోర్టు నిర్వహించడానికి Iran తో భారతదేశం ఒక ఒప్పందంపై సంతకం చేయటం ఒక ప్రధాన అడుగని చెప్పుకోవాలి. 2003లో భారత్ తొలిసారిగా ఈ ప్రాజెక్టును ప్రతిపాదించగా Iran అణు కార్యకలాపాలపై అమెరికా ఆంక్షలు విధించడంతో ఓడరేవు అభివృద్ధి నిలిచిపోయింది. చాలా ఆలస్యం తర్వాత చబహర్ ఓడరేవు కోసం Iran, భారత్ గత వారం ఒప్పందంపై సంతకం చేశాయి. ఇది జరిగిన కొద్ది రోజులకే Iran అధ్యక్షుడు మరణించడం పెద్ద షాక్కి గురిచేస్తుంది. అలాగే అమెరికా నుంచి ఈ ఒప్పందం విమర్శలను ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. Iran తో వాణిజ్యం చేస్తున్న వారిపై ఆంక్షలు విధించవచ్చని అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి వేదాంత్ పటేల్ హెచ్చరించారు. అయితే భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ పోర్టు ప్రాంతీయ ప్రయోజనాలను నొక్కి చెప్పారు. వ్యూహాత్మక ప్రాముఖ్యత గురించి నొక్కి చెప్పారు. ఇలాంటి పరిస్థితుల్లో Iran అధ్యక్షుడు డాక్టర్ సయ్యద్ Ebrahim Raisi ఆకస్మిక మరణం భారత్ సంతకం చేసిన చబహర్ పోర్టు ఒప్పందంపై ప్రభావం చూపవచ్చు. Iran రాజకీయాలు, ముఖ్యంగా అధ్యక్ష ఎన్నికలకు ప్రాధాన్యత ఉన్నప్పటికీ కొనసాగుతున్న సంఘర్షణ, అస్థిరత కారణంగా ఎన్నికలను నిర్వహించడానికి Iran రాజ్యాంగంలో 50 రోజుల గడువు అసంభవమని చెప్పబడింది. ప్రస్తుత పరిస్థితుల్లో అధ్యక్షుడి మార్పు చబహర్ పోర్టు నిర్మాణ ప్రణాళిక అమలును మరింత ఆలస్యం చేయొచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం Iran మొదటి వైస్ ప్రెసిడెంట్ 68 ఏళ్ల మహ్మద్ మొక్బర్ హెలికాప్టర్ ప్రమాదంలో Ebrahim Raisi మరణించిన తర్వాత రాజ్యాంగబద్ధంగా దేశ తాత్కాలిక అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాలని భావిస్తున్నారు.